నడుర్రి. ఏ పిల్లకాయలు ఇటు సైడ్ నడుర్రి. ఏ అబ్బతి కాయ కాన్ మాన్ చాబేర్ చేయిచా వాచ్లు కాయ సుని కాయ రేణో కసేనా సుని కాయ చేయదు ఏకన్నా రౌండ్ పేరు నీ రౌండ్ పేరు ఉంప్రేరు ఉంప్రే రౌండ్ పేరు. అయ్యా ఎంత? ఏ చూడనిస్తారా మిమ్మల్ని చూడాలా? ఇదే
देखने से खाली
లీటరే घाले कोणती कती डिसाइड हुई कोणती कतरा कचो.
నాన్కి జోకన్ పచాస్ జోడి, పెద్ద హండ్రెడ్కి జోడి.
हाँ, आपण दरवाजे नानके आहे जाचो वो दी बड़ान रहतो एक जॉइंट करनो हो ना.
Hello everyone, welcome back to my new vlog. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే ఆల్మోస్ట్ త్రీ డేస్ వీడియోలు ఈ ఒక్క వీడియోలో ఉండబోతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసేసేయండి. అండ్ ఇవాళ వచ్చేసి స్ట్రీట్ కామారెడ్డిలో ఉన్న వినాయకుల దగ్గర అయితే ఎవ్రీ ఇయర్ షాపింగ్ అయితే ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా ఈ సంవత్సరం కూడా మనం ఎందుకు మిస్ అవ్వాలని చెప్పేసి అలా కొంచెం అయితే ఇంకా స్ట్రీట్ షాపింగ్ అయితే చేస్తున్నాము. ముగ్గురము, నేను, మా స్వరూప, మా సునీత ముగ్గురం అయితే వచ్చేసినాము. రంగురంగుల లైట్లు, అసలు నైట్ షోకి చూడాలి, జిగేలు జిగేలు అసలు మామూలుగా ఉండదు. కలెక్షన్ అయితే సూపర్ సూపర్గా. మీరైతే వీడియోకి ఒక లైక్ చేయండి. అంత బాగానుంది అక్క, మరి లక్కీ ఎక్కడ అనుకుంటున్నారా? లక్కీ వాళ్ళ నాన్న ఉన్నాడు ఇంట్లో, అందుకని లక్కీని వాళ్ళ నాన్న దగ్గర వదిలేసి ఈవినింగ్ టైంలో అలా ముగ్గురం కలిసి పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చామన్నమాట. వాస్తవానికి వినాయకుల్ని చూద్దామని చెప్పేసి వచ్చాము. పనిలో పని అలా అలా కొంచెం ఒక రౌండ్ వేసుకుంటే మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మనం కూడా ట్రెండ్ ఫాలో అయిపోయినాం. ఇక్కడ చూడండి, one fifty, two hundred, two fifty, hundred. Quality అంటారా? క్వాలిటీ అదో తెలిసిందే కదా, ఇంకెట్లా ఉంటుందండి జాతర అంటే జాతర లాగానే ఉంటుంది. క్వాలిటీ అసలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనకు నచ్చితే ఓకే, వర్తబుల్, రీజనబుల్ అంటే కొనుక్కోవాలి. ఇంకా అంతకు మించింది పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏం చేయదు అక్కడ. వంద నూట యాభైకి ఏమొస్తుంది చెప్పండి. ఇంకా అందుకే దానికి తగ్గట్టే దాని ప్రైస్ ఉంటుంది కాబట్టి యాజ్ it ఈస్గా దాన్ని ఫాలో అయిపోవడమే. ఇష్టం ఉంటే కొనుక్కోవాలి, లేదంటే లేదు. ఇంకా వినాయకుల సెటప్కి వస్తే వినాయకులు ఆల్రెడీ మార్నింగే కదిలిచ్చేసిరు, అంటే ఫ్రైడే రోజు మార్నింగే కదిలిచ్చేసిరు అన్నమాట. అందుకనే సెటప్ అంతా తీసేసిరు మొత్తానికి. నేను ఇంకా వెళ్ళలేదు, వినాయకులు చూడడానికి వెళ్ళడానికి కూడా ఈ సంవత్సరం కాలేదు. అసలు కామారెడ్డిలో ఈసారి సెటప్ ఒకటి బాగుంది. బద్రీనాథ్ కే కేదార్నాథ్ గెటప్ అయితే ఒకటి సెటప్ చేసిరన్నమాట. సూపర్గా ఉండే అంట. నేను వెళ్ళలేదు, నాకు కుదరలేదు కొన్ని కారణాల వల్ల.
ఇంకా వన్ బై వన్ అయితే ఇలా అందరం కూడా షాపింగ్ చేస్తా ఉన్నాము. కొన్ని షాపింగ్ చేస్తే బావుంటది. కొన్ని ఫోటోస్ తీసుకొని అక్కడే పెట్టేస్తే బావుంటది యాజ్ యూజువల్‌గా.
బూందీ లడ్డు నువ్వు తీసుకోబెట్టావు తినూరి. పిన్నికి ఇచ్చేయవు. ఎవరు నువ్వు తింటావా ఇంకోటి? ఇంగ్లీష్ ఇంట్లో పట్టుకో. ఎవరు తింటే వాళ్ళు సగం సగం షేర్ చేసుకున్నారు. ఎందుకు నచ్చలేదా నీకు? దర్ జాతర వస్తే ఇట్లా లడ్డు తినుకుంటూ తిరగాలి. జాతరలో ఇట్లా తినుకుంటూ తిరగాలి, మజా ఉంటుంది. आपण खारेजन देखण कुणी केलं ना कद्देरच असं प्रसादम. आपण खारेजन देखले कुणी केलं ना ప్రసాదం కద్దేరच అసలు. లడ్డు కావాలా నాయన?
అండ్ ఇంకా అలా మేము పెద్దగా ఏం షాపింగ్ అసలు ఏం తీసుకున్నాం అనేది మీకే వీడియోలో తెలుస్తది. యాక్చువల్‌గా అలా తిరుగుకుంటూ వస్తే అక్కడ కొంచెం స్వీట్‌గా అనిపించినాయి. తలా ఓ లడ్డు తీసుకున్నాము. మెల్లగా లడ్డూలు తినుకుంటా అలా అలా కొంచెంగా ఇక్కడొచ్చేసి ఆహ్, క్రికెట్ టీము కాన్సెప్ట్‌తోనైతే ఇక్కడ ఒక వినాయకుడిని ఇలా ప్రిపేర్ చేశారన్నమాట. సో, మొత్తానికి ఒక్కొక్కటి కొంచెం చూసుకుంటూ అలా స్ట్రీట్ షాపింగ్ చేసుకుంటూ మొత్తానికి ఇంకా ఈ ఫ్లవర్ వాస్‌లేమో మా చెల్లె తీసుకుంటా అని మా సరూపతి ఆహ్, చేతిలో ఉంది చూసారా? అది తీసుకోవాలని పాపం బార్గెనింగ్ చేసింది కానీ అది అసలు వర్కౌట్ అవ్వలేదు. వాళ్ళేమో త్రీ హండ్రెడ్ అని, ఈమేమో టూ హండ్రెడ్ అని చెప్పేసి అనేసరికి పైగా అంతా ప్లాస్టికే. ఇంకా అలాగా రేట్ కుదరకపోయేసరికి మళ్ళీ ఎక్కడికెళ్ళి తీసినామో మళ్ళీ అక్కడే పెట్టేసి ఒకటికి నాలుగు సార్లు బార్గెనింగ్ చేసాం కానీ ఆ రేటు కుదరలేదు. సో, దానికంత పెట్టాలక్క, రియల్ ఫ్లవర్ పెట్టుకుంటే సరిపోతది కదా అని చెప్పేసి ఫైనల్‌గా అక్కడే పెట్టేసి అయితే వచ్చేసినాము. బట్ బానే ఉన్నాయి. ఇంకా నేనేమి తీసుకోలేదు. ఇంకా ఏం తీసుకుంటాం, ఇంట్లో ఉన్న వాటికే దుమ్ము పట్టిపోతుంది. దాన్ని క్లీన్ చేసే వాళ్ళే గతి లేరు. ఇంకా తీసుకొని ఇంకా ఇంత డస్ట్ ఇంట్లో ఏం పెట్టుకుంటామని ఏది తీసుకోలేదు. ఇంకా నా చేతిలో ఒక బెలూన్ అక్కడ ఒక టెన్ రూపీస్‌కి బెలూన్ అంటే ఒక బెలూన్ తీసుకున్నాము. పిల్లలు ఆడుకుంటారు కదా అంటే పిల్లలేమో మంచిగా ఎంజాయ్ చేస్తుర్రు. ఆ బెలూనేమో నా చేతికి పట్టించిర్రు. ఇంకా దాని తర్వాత పక్కనే ఉన్న క్రాకరీ యూనిట్‌కి అయితే వచ్చేసినామన్నమాట. ఇంకా గ్లాసులు కావాలక్క ఇలా ఇంట్లో జ్యూసులు తాగడానికి దానికి గ్లాసులు లేవంటే గ్లాసులు చూసామన్నమాట. అది కూడా ఫోర్ హండ్రెడ్‌కి, ఫైవ్ హండ్రెడ్‌కి సిక్స్ అంట. అది కూడా రేట్ ఎక్కువనే అనిపించింది. అటో ఇటో ఒకటికి నాలుగు సార్లు త్రీ హండ్రెడ్‌కి అని చెప్పేసి, త్రీ ఫిఫ్టీకి అని చెప్పేసి ఆహ్, ఇది కూడా బార్గెనింగ్ చేసాం కానీ ఇది కూడా వర్కౌట్ అవ్వలేదు. సో, అలాగా అన్నీ చూసి మొత్తానికి రేట్లు అటు ఇటు అనుకున్నాము. బట్ ఏది కుదరలేదన్నమాట. ఇంకా పోన్లే పాపం అని ధీరజ్‌కి రెండు పీకలు కొనిస్తే ఆ పీకల సౌండ్‌కి ఫుల్ హెడేక్. బాగా క్రౌడ్ అయితే మామూలుగా లేదసలు. Full crowd. Evening టైంలో లైటింగ్‌కి చూడడానికి చాలా బావుంటది కదా అని చెప్పేసి అలా గణపతులను చూసేసి చిన్నగా అయితే స్ట్రీట్ షాపింగ్ చేసేసినాము. ఇదొచ్చేసి నెక్స్ట్ డే వీడియో. అంటే లక్కీ తల్లికి పెన్షన్ కోసం అయితే మేము గర్గులకి తీసుకెళ్ళాము. అంటే గర్గులకి తీసుకెళ్ళాం ఫస్ట్, అక్కడ కూడా కుదరలేదు. దాని తర్వాత రామారెడ్డికి తీసుకెళ్ళామన్నమాట. లక్కీ తల్లికి అసలు ఫింగర్ ఫింగర్ ప్రింట్ అసలు పడట్నే లేదు. అసలు ఎంత కష్టమైందో అసలు మామూలు కష్టం కాదు. టార్చర్ రా నాయనా. అసలు పట్టుకొని పట్టుకొని నేనైతే లక్కీ తల్లిని దొరకబట్టేసి అసలు నిజానికి అలసిపోయాను. లాస్ట్‌కి ఏం జరిగిందో వీడియో చూసేసేయండి మరి.
అయిపోయి అయిపోయి అయిపోయి.
ఏ లక్కీ ఆగు జర.
ఇంకా వస్తే ఆధార్ కార్డు అయితే చేయించినాం అప్డేట్. ఆధార్ కార్డు చేయించినాం అప్డేట్. అది దాన్ని ఎక్కువ పెట్టు బ్రైట్నెస్.
అండ్ ఇంకా ఇది వచ్చేసి కొత్తగా అప్డేట్ అయిందంటండి. ఎవరికైనా బయోమెట్రిక్ అండ్ లేదంటే ఫేస్ ఇది అది పెట్టాల్సిందే అంట. లక్కీ తల్లికి ఏమో అస్సలు ఎంత అంటే చాలా కష్టమైంది. ఫైనల్గా అర్ధ గంట గంట తనలాడిన తర్వాత ఫేస్తోని మ్యాచ్ అయింది. అస్సలు మామూలు టార్చర్ కాదు లక్కీ గానితో, మాకు పెద్ద టాస్కే అయింది అక్కడ వచ్చేసి.
అంతే. లక్కీ అండ్ ట్రీటు మక్క కంకిలు ఇచ్చింది లక్కీ ట్రీట్. ఎట్లా తీసి పడేస్తుందో చూడు. ఇగో
నీళ్ళు ఏమరా
రెండు చేతులతో నీళ్ళతో ఇట్లా ఎట్లా తీస్తున్నావు లక్కీ? లక్కీ ఆయనకి two months two months salary వచ్చిందని హ్యాపీలా ఇగో ట్రీట్, స్మాల్ ట్రీట్. అతి కష్టం మీద అసలు ఫింగర్సే పడతలేవు లక్కీ అని, అతి కష్టం మీద.
ఎంత పెట్టాలా?
ఎంత కష్టమైందో లక్కీ అంత. ఫింగర్ ఫేస్ అంటే ఫేస్ పడదు, ఫింగర్ అంటే ఫింగర్ తంబు పడట్లేదు, చాలా కష్టంగా.
గణపతి పోతుందమ్మి. గణపతి లేవు కానీ మనం సెల్ఫీ.
ఫ్రెండ్ గణపతి చూడడానికి వచ్చినాం, ఒక గణపతి కూడా రాలే.
మేము ఎంత ఎన్ని చిడ్డు మొక్కలం ఉన్న మాయ.
మా కా మా కాలు ఐరన్ లెగ్ రాగానే ఒక్క వినాయకుడు కూడా రాలే. మేము కాలు పెట్టినామా వినాయకులు అందరూ అటే జంప్. మళ్ళీ రేపత్తాం.
పాపం అవి భక్తులు బాధపడుతున్నారు అక్క పంపించడానికి, అందుకని.
పోలేక పోలేక విడవలేక అది అందుకనే. ఇక్కడ చూడండి టేక్రియాల చెరువు దగ్గర క్రౌడ్ ఇదంతా. కానీ ఏం లాభం, ఒక్క వినాయకుడు కూడా వస్తలేదు చూద్దామంటే. ఓయ్ మీటింగ్ అయిందా? నడు.
యూట్యూబ్ ఛానల్ అలాగే ఉన్నట్టు ఉన్నాయి సెల్ఫీ.
అది కథ. సెల్ఫీ స్టిక్, సెల్ఫీ స్టిక్కా? ఐస్ క్రీమ్ ఏం కావాలట?
ఐస్ క్రీమ్ ఆడ కొనుక్కుందాం. అరే కుల్ఫీ తినిపిస్తాను కదా. కుల్ఫీ ఫ్రెండ్స్.
ఎక్కడ ఫ్రెండ్స్?
ఏం అత్తలేదు.
అండ్ ఇంకా ఇది వచ్చేసి నిమజ్జనం రోజు వీడియో అన్నమాట. త్రీ డేస్ వీడియోస్ అని చెప్పాను కదండి, అండ్ కంటిన్యూగా త్రీ డేస్ వీడియోస్ అయితే ఇవన్నమాట. ఇది వచ్చేసి వినాయక నిమజ్జనం రోజు. ఫస్ట్ అయితే టేక్రియాల దగ్గర ఉన్న చెరువుకి నిమజ్జనం అక్కడ జరుగుతూ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళాం. కానీ మేము వెళ్ళినప్పుడు అక్కడికి వినాయకులు అసలు రానే రాలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా గ్యాప్ తీసుకొని వస్తున్నాయి నిమజ్జనం కోసము. ఇంకా సర్లే అని చెప్పేసి కామారెడ్డిలో ఉన్న పాత బస్ స్టాండ్ ఈ ఇక్కడ ఈ సర్కిల్లో చాలా బాగా జరుగుతుంది ఎవ్రీ ఇయర్ కూడాను. ఇంకా అందుకనే చూద్దామని చెప్పేసి ఇంకా అందరం కలిసి నేను మా మరిదిలు ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడికి వచ్చేసినాము. మా ఆయన అయితే లక్కీ దగ్గర ఉన్నారు ఆ రోజు కూడా. లోకల్ వరకు హ్యాండిల్ చేయగలుగుతారు మా ఆయన గారు. నేను ఎటైనా వెళ్తున్నా అంటే మా ఆయనకు ఫుల్ టెన్షన్ అయిపోతుంది, లక్కీ దగ్గరే ఉండాలి అని చెప్పేసి. ఇక బట్ లోకల్లో ఏ ఫంక్షన్ చిన్న చిన్న వాటికి ఇట్లాంటి వాటికైతే మా ఆయన లక్కీని చూసుకోగలుగుతాడు కాబట్టి ఇంకా నేను అలా కొంచెం టైం స్పెండ్ చేస్తా బయటకు వచ్చి ఇలాగా. బట్ ఒక్కొక్క వినాయకుడు లాస్ట్ డే డెకరేషన్తో ఎంత బాగుందో, ర్యాలీ అయితే సూపర్గా ఉంటుంది కామారెడ్డిలో. నేను కొంచెమే తీసుకున్నాను, అసలు ఓపిక కూడా లేదు. ఎందుకంటే లక్కీ అప్పటికే త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ హైపర్ అయిపోయింది కాబట్టి ఇంకా నాకు అసలు వీలు కుదరట్లేదు. ఇందాక షార్ట్ వీడియోలో పెన్షన్ కోసం పోయినప్పుడు మక్క కంకి తిన్నప్పుడు ఎట్లా అరుస్తుందో సేమ్ ఇంకా ఫుల్ అరుపులు, హైపర్ హైపరు, చీదరించుకోవడము చాలా కష్టంగా ఉంది లక్కీతోని. ఇంకా అందుకని చెప్పేసి మాకు కూడా పెద్దగా ఈసారి వినాయక చవితి కలిసి రాలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఏదో ఒక సమస్యతోనే గడిచిపోయింది మొత్తానికి. బట్ పెద్ద పెద్ద వినాయకులు నేనేం చూడలేదు, చా మామూలుగా కొంచెం చిన్నగా ఉన్న వినాయకులు అప్పుడప్పుడు ఇలా వస్తున్నాయి మాత్రమే చూశాను. భారీ వినాయకులు ఇంతకు మించిన వినాయకులు కూడా కామారెడ్డిలో పెట్టిర్రు. సేమ్ బాలాపూర్లో పెట్టారు వినాయకుడు కదా, సేమ్ థీమ్లో కామారెడ్డిలో కూడా ఒక వినాయకుడిని పెట్టిర్రు అన్నమాట. ఈ వినాయకుడు చూసారా, సేమ్ యాజ్ టీజ్గా హైదరాబాద్లో ఉన్న బాలాపూర్ వినాయకుడు ఎలా ఉన్నారో సేమ్ ఇది కూడా అలాగే అనిపించింది. బట్ చాలా ఎంత ముద్దుగా హ్యాపీగా అనిపించింది అసలు వినాయకుడిని చూస్తూ ఉండాలనిపించింది. లాస్ట్ డే అట్లీస్ట్ ఈ సంవత్సరము ఎవ్రీ ఇయర్ కూడా నేను గణపతులను చూడడానికి వెళ్తాను, కానీ ఈ సంవత్సరం నాకు కుదరనే లేదు అసలు. ఇంకెందుకు లక్కీ తల్లి మేబీ లక్కీ తల్లి ప్రాబ్లం వల్లనే కావచ్చు, ఆ ఇంట్రెస్టే రాలేదు. So at least end last day అయినా చూద్దామని చెప్పేసి ఇదిగోండి మొత్తానికి ర్యాలీ అసలు మామూలుగా లేదు, బీభత్సంగా ఉంటుంది ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్లో. బట్ వినాయకుల్ని అయితే లాస్ట్ డే అలా చూస్తూ ఉండాలనిపించింది. ఒకటి ఏమనిపించింది అంటే బాధ అనిపించింది. ఇన్ నైన్ డేస్ పూజలు చేసిన తర్వాత వినాయకుని అలా నిమజ్జనం చేస్తూ ఉంటే కూడా చాలా చాలా బాధ అనిపించింది. చూసే వాళ్ళకి బాధ ఉంటే నైన్ డేస్ పూజలు చేసి ఇంత చేసిన వాళ్ళందరికీ వాళ్ళకి కూడా చాలా బాధ అనిపిస్తుంది కదండి. బట్ ఇక్కడ చూసారా ఒక్కొక్కరు అంటే వాళ్ళ సంఘం ఉంటుంది కదా, సో ఆ వినాయకుడు ఈ వినాయకుడు అని వారికి వాళ్ళకి పేర్లు ఉంటాయి కదండి, గల్లీలో వినాయకులకు పేర్లు ఉంటారు కదా. ఇంకా అలాగా ఒక్కొక్కరిని వన్ బై వన్ స్టేజ్ దగ్గర పిలుస్తారు, వాళ్ళ వినాయకుడిని తీసుకురావడంలో వాళ్ళు డ్యాన్స్ చేయడము, ఇదంతా ప్రాసెస్ అయితే ఉంటుంది. సూపర్ ఉంటుంది అసలు. ఇంకా అలా చూడడానికి ఎంత మంది వస్తారో. కాకపోతే ఈసారి ఒకటి ఏంటంటే కొంచెం ఎక్కువ టెన్షన్ టెన్షన్గా ఆగరాగరగా ఆదరబాదరగా అలా అయిపోయింది. ఎందుకంటే నెక్స్ట్ డే గ్రహణం కదా, తొందరగా నిమజ్జనం చేసేయాలనే కాన్సెప్ట్తోనే డిపార్ట్మెంట్ కూడా చాలా చాలా వర్క్ హార్డ్ వర్క్ చేసింది ఈ ఇయర్ అయితే. ఎందుకంటే వినాయకులు కూర్చున్న రోజు నుంచి కామారెడ్డిలో భారీ వర్షాలు మీ అందరికీ తెలియంది కాదు కదా. ఇంకా అప్పటి నుంచి డిపార్ట్మెంట్ వాళ్ళు అంత హార్డ్ వర్క్ చేస్తున్నారంటే పాపం వినాయక చవితి నిమజ్జనం అయ్యే వరకు కూడా వాళ్ళకి ఫుల్ స్ట్రెస్. ఈ విషయంలో నిజానికి డిపార్ట్మెంట్ వాళ్ళకైతే అప్రిషియేట్ చేయాల్సిందే. నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత వర్క్ అండి. పైగా ఈ వినాయక చవితి అప్పుడు నిమజ్జనం రోజు ఫుల్గా కొట్టుకుంటారు కూడా. ఎందుకంటే మా వినాయకుడికి ఇంత టైం ఇచ్చిర్రు, వాళ్ళ వినాయకుడికి ఇంత టైం ఇచ్చిర్రు అని చెప్పేసి కొంచెం గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. వాళ్ళందరికీ సర్ది చెప్పి ముందుకు నడిపించాలంటే నిజానికి ఒప్పుకోవాల్సిందే. వాళ్ళైతే నిజానికి ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిందే, అంత బాగా డిపార్ట్మెంట్ వర్క్ చేసింది ఈ ఇయర్ అయితే. ఇక తిరిగి ఇంటికి వచ్చేస్తుంటే ఒక్కొక్క వినాయకుడు చూడండి దారిలో ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఆపరేషన్ సింధూరు సింధూర్ కాన్సెప్ట్తో థీమ్, ఆ థీమ్తో చేసిర్రు అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉండింది. మేబీ ఇంకా ఉండొచ్చు, బట్ నేనైతే ఇవే చూశాను కాబట్టి ఇవి చూపిస్తున్నాను. బట్ ఎవ్రీ ఇయర్ నాకు ఒక తమ్ముడు పిలుస్తాడు వినాయకుడి దగ్గర. ఈ సంవత్సరం అది కూడా నాకు కుదరలేదు. సో ఈ ఇయర్ అయితే నేను మిస్ అయిపోయాను. మళ్ళీ రిటర్న్ అయిపోయి ఇంకా దారిలో అయితే ఇలా పానీపూరి తింటూ ఉన్నాం అన్నమాట.
తిరిగి తిరిగి అలసిపోయినామని లాస్ట్ ఏంటిది సునీతిని పేరు కట్లెట్ కట్లెట్ అంట స్పెషల్. ఐషు ఐషు టేస్ట్ చేయి. మూతి కాలిందా? వేడిగా ఉందా? స్మాల్ ట్రీట్ తినండి తినండి. గోపాల్ బాబు టేస్ట్ బాగుందా? టేస్ట్ బాగుందా? ఎప్పుడు వస్తారు మరి అదే ఆటారి కొంచెం వేడిగా కాయ్ వేడిగా ఉంది. ఎట్లా వర్ణించాలో అర్థమైతలేదా? తినుర్రా.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి మూడు రోజుల ముచ్చట్లు. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే కామెంట్ చేసి వీడియోకు లైక్ చేసి కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you thank you very much for watching.